హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇవాళైతే మనం టూర్ ప్రకారం ఫస్ట్ అయితే నేను యాదగిరిగుట్ట అట్లా వెళ్ళానండి. ఆ వీడియో తీయటం నాకు అస్సలు కుదరలేదు. ఎంత చూడాలి తీయాలన్నా అస్సలు చాలా స్ట్రిక్ట్గా ఉందండి, లోపలికి ఫోన్ వెళ్ళలేదు. తర్వాత అయితే సురేంద్రపురి తీశాను, పెట్టాను. కొంచెం చూడని వాళ్ళు ఒక్కసారి చూసి నాకు సపోర్ట్ చేయండి. తర్వాత అయితే మేము సురేంద్రపురి తర్వాత స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. తెలంగాణలో అతిపెద్ద స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది కరెక్ట్గా అయితే హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్ల లోపే అండి, భువనగిరిలో ఉంటుంది. చాలా అంటే చాలా దగ్గరలోనే ఉన్నట్టే అండి. ఎందుకంటే హైదరాబాద్లో 50 కిలోమీటర్లు అంటే కరెక్ట్గా ఒక గంటే పట్టిద్ది, 50 కిలోమీటర్లు లోపే అన్నమాట. తెలంగాణ మనకి తిరుమల తిరుపతి దేవస్థానం ఎలానో ఇప్పుడు తెలంగాణలో ఈ స్వర్ణగిరి అలా చేసుకున్నారనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే మనకి స్వామివారి పెద్ద పెద్ద పాదాలు దర్శనమిస్తాయండి. చాలా అంటే బాగుంది. అది చెక్కటం కూడా చాలా నీట్గా చెక్కారు. తర్వాత అయితే మెట్లు, మనము అలిపిరి నుంచి మెట్లు ఎక్కుతుంటే మనకి స్టెప్స్ తగులుతాయి చూడండి. ఆ స్టెప్స్ తగులుతూ మనకి పైన బోర్డ్స్ పెడతారు చూడండి, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద అని గోవిందనామాలు మెట్టు మెట్టుకి ఎలా పెట్టారో సేమ్ యాస్టీజ్ అంతే అండి. పక్కన చూడంగానే సైడ్కి వ్యూస్కి ప్రతి దేవుడు అట్లా. ఇది పైకి ఎక్కామన్నమాట. మెట్లు అయితే నాకు తెలిసి కనీసం 150 to 200 అంతే. అవి కూడా చాలా తేలికైన మెట్లు అనమాట, కష్టమైన మెట్లు ఏం కాదండి. ఎక్కిన తర్వాత పైన వ్యూ వన్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. ప్రతి లైట్కి, ప్రతి లైట్కి శంకు చక్రం నామాలు, చాలా అందంగా ఉందండి. ఈ స్వర్ణగిరి చూడాలి అని అంటే నైటే కంపల్సరీగా చూడండి, చాలా అందంగా ఉంది. ఇప్పుడైతే మేము దర్శనంకి వచ్చేసామండి. క్యూలో కూడా వీడియో తీశానండి. ఎంత కష్టపడి తీశానో అండి ఈ వీడియో. ఎందుకు అంటే అసలు సెల్ ఎలో లేదు, చాలా కష్టం మీద తీశాను. మీరు గమనించినట్టయితే ఆ దేవుణ్ణి కూడా ఒక సెకండ్ తీశాను, తర్వాత వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదండి. అస్సలు పర్మిషన్ ఎంతసార్లు అడిగినా కానీ పర్మిషన్ ఇవ్వలేదు. ఇంకా అందుకని దేవుణ్ణి తప్ప మొత్తం తీశాను. ఇది ధ్వజస్తంభం అండి. మనం రాగానే ఇదే ఫస్ట్ మనకి దేవుడి గుడిలో ఎదురయ్యేది. తర్వాత ఇది మొత్తం అన్నమాట. ఇది బయట చూడండి, ఇలా వెళ్ళగానే మనకి ఇది మెయిన్ దేవుడు ఉండేదన్నమాట.
తర్వాత మనం దేవుని దర్శించుకొని వచ్చిన మళ్ళీ తర్వాత క్యూ లైన్లో ఈ వెంకటేశ్వర స్వామి మనకి బాగా చూడ చక్కదగ్గట్టు ఉంటాడండి. అసలైన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా చక్కగా అసలంతా గోల్డ్ షేడ్తో చాలా బాగుంది. మనం ఆ వెంకటేశ్వర స్వామిని చూసాక ఇక్కడ బండ మీద ఇలా కాయిన్స్ పెడుతున్నారండి. మనం ఏదైనా అనుకొని ఈ కాయిన్స్ ఈ బండ మీద పెట్టి నిలబడితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది అని అక్కడ అందరూ చెప్పుకొని పెడుతున్నారనమాట. నేను కూడా పెట్టాను. చూడండి, ప్రతి వ్యూ నేను నాకు చేతైనంత వరకు నేను ఏం చూసానో ప్రతిదీ మీకు వీడియో తీసి పెట్టానండి. అలా లెఫ్ట్లో నుంచి కొంచెం యువతలకు వచ్చి బయటికి రాగానే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. హనుమాన్, కార్యసిద్ధి హనుమాన్, చాలా బాగుంది విగ్రహం కూడా. కొంచెం బయటికి అలా వచ్చేస్తే ఇదిగోండి, ఇది బయట వ్యూ అన్నమాట. అలా బయట నుంచి ఒక 5 మినిట్స్ కొంచెం యువతలకి వెళ్తే చూడండి, శేషపాన్పులో వెంకటేశ్వర స్వామి ఎంత చక్కగా ఉన్నాడో చూడండి నీళ్ళల్లో. ఇది అండి ఈ వీడియో, లాస్ట్ వీడియో ఇది. ఇది చూడండి ఎంత చాలా బాగుందండి. మధ్యలో సరస్సు, సరస్సు మధ్యలో వెంకటేశ్వర స్వామి శేషవాహనుడై ఉన్నాడు. ఇక్కడేమో వరాహ నరసింహస్వామి ఆ సరస్సుకు యువతలు ఉన్నాడండి. కేరళ తర్వాత మనకి ఇక్కడ ఇలా సరస్సులో వెంకటేశ్వర స్వామి ఉన్నది ఇక్కడేనని నేను విన్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని ప్రాణప్రతిష్ఠ చేయటానికి స్వయంగా చిన్నజీయర్ స్వామి గారే వచ్చి ప్రతిష్ఠించారనమాట. వాటర్ చూడండి ఎంత చక్కగా నీట్గా ఉన్నాయి. మన షాడోనే మనకు కనిపించేంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. ఇదిగోండి మా ఫ్యామిలీ, ఇది మేము వెళ్ళామన్నమాట. అక్కడ కూడా ఒక ఫోటో దిగుదాము అని. తెలంగాణలో అతిపెద్ద వెంకటేశ్వర స్వామి గుడి ఈ స్వర్ణగిరి అండి. ఒక్కసారి చూడకపోతే చూసేయండి. బడ్జెట్ కూడా చాలా తక్కువలోనే వెళ్తామండి. దీంట్లో టికెట్ అయితే పెద్దవాళ్ళకి 200, చిన్నవాళ్ళకి 150. ఇదైతే నైట్ చూడాల్సిందండి, ఖచ్చితంగా కంపల్సరీగా ఒకటి చూడాలి. ఇది ఏంటి అని అంటే రాయితోనే రథం అండి. నాకు అది బాగా నచ్చింది.